ఇవాళ గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేయాలో తెలుసుకుందాము. అందరికీ తెలుసు, బట్ కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఉప్మా తినని వాళ్ళు కూడా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మళ్ళీ మీరే ట్రై చేస్తారు. ఇప్పుడు ముందుగా ఒక కప్ గోధుమ రవ్వను తీసుకున్నాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక త్రీ తీసుకున్నాను. అండ్ ఒక క్యారెట్ తీసుకున్నాను, హాఫ్ టమాటో తీసుకున్నాను, అండ్ స్వీట్ కార్న్ తీసుకున్నానండి. వాష్ చేసుకొని పెట్టుకున్నాను అన్నీ కూడా. ఇప్పుడు ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇందులో నెక్స్ట్ పోపు దినుసులని యాడ్ చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, కొద్దిగా పల్లీలు. పల్లీలు కొన్నే తీసుకున్నానండి, ఎందుకంటే మనం క్యారెట్ ఇంకా స్వీట్ కార్న్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని, క్యారెట్, టమాటోని యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి మినిట్స్ ఉంచుకుందాము. ఒకసారి మూత తీసి చూసుకుందాము. సో మగ్గిపోయాయండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక కప్కి టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. మనం ఎంత రవ్వ తీసుకుంటే దానికి డబల్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాము. జస్ట్ ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి ఆయిల్ బాయిల్ అయ్యేంత వరకు చూద్దాం. చూసారా, ఆయిల్ బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి రవ్వ యాడ్ చేసుకుందాం.
రవ్వ యాడ్ చేసేటప్పుడు సిమ్లో పెట్టి రవ్వని యాడ్ చేయండి. ఈ రవ్వ అయినా ఇంకా సన్న రవ్వ అయినా కూడా, సన్న రవ్వ అయితే పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత మీడియంలో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఒక సెవెన్ మినిట్స్ అలా ఉంచుదాం. మూత తీసి చూద్దామండి. వావ్, టేస్టీ టేస్టీ రుచికరమైన ఉప్మా రెడీ అయ్యిందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇందులో మీరు తిననివి ఏవైనా ఉంటే స్కిప్ చేయండి, బట్ అన్నీ క్యారెట్, స్వీట్ కార్న్ అన్నీ కూడా హెల్తీవేనండి. సో ఇలా ట్రై చేసి చూడండి. ఉప్మా తినని వాళ్ళు.